మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సాయంత్రం 7:30 నుండి 8 గంటల లోపు దర్శికి వచ్చే అవకాశం ఉంది. దర్శి మీదుగా కురిచేడు మండలం మీదుగా వినుకొండ వరకు ఈ సిద్ధం యాత్ర జరుగుతుంది. సాయంత్రం వెంకటాచలంపల్లిలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస చేస్తారు. ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి రాక కోసం భారీగా ఫ్లెక్సీలు, ప్లకార్డులు ఏర్పాటు చేసి ఘన స్వాగతం పలికేందుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఏర్పాట్లు సిద్ధం చేశారు.
DJ Srinu from Vedulapadu.